చివరిసారిగా తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, ఈసారి గెలిపించి సిక్సర్ కొట్టిస్తే మీ రుణం తీర్చుకుంటానని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈసారి రాజకీయం తేడాగా ఉంటుందని, మంచితనానికి ఒక హద్దు ఉంటుందని, ప్రజాస్వామ్యయుతంగా ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉందని, ఓటరు తనకి ఇష్టమైన వారికి ఓటు వేసుకోవచ్చన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ కార్యకర్తపై చేయి పడితే ఆ చేయి ఉండదని శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. కొత్తపట్నంలో వైసీపీ మండల కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి మీద తెలుగుదేశం పార్టీకి చెందిన వారు రాళ్ల దాడి చేయించారని, జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వచ్చిందని తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు వాళ్ళ మనుషుల చేత సానుభూతి కోసం రాళ్లు వేయించుకున్నారని అన్నారు. ఒంగోలు సమతానగర్లో జరిగిన ఘటన చూస్తే తెలుగుదేశం పార్టీ ఎంత దూకుడు వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకుని ఆశీర్వదించాలన్నారు. కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉండి కార్యకర్తలను కాపాడుకుంటామని బాలినేని అన్నారు. పార్లమెంటు సభ్యునిగా గెలిపిస్తే పార్లమెంటు పరిధిలోని సమస్యలన్నీ పరిష్కరిస్తానని, జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో పరిచయం ఉండి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడిగా ఉంటూ రాజకీయాల్లో ఉన్నానని, తనకు ఇతర వ్యాపారాలు లేవని, ప్రజల సేవ చేయడమే నా కర్తవ్యమని, అందువల్ల ప్రజలు తనను ఆశీర్వదించాలని కోరారు. కార్యక్రమంలో ఆళ్ల రవీంద్రారెడ్డి, ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మండల అధ్యక్షులు రాఘవరావు, వాయల మోహన్ రావు, గోపాల్ రెడ్డి, మండల పార్టీ నాయకులు, ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, సర్పంచులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు తేజ మోహన్ రెడ్డి నాయకత్వంలో కొందరు కార్యకర్తలు వైసీపీలో చేరారు. వారిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డిలు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
బా వెనక్కి జరగాల, దయచేసి మీరు వెనక్కి జరగాల. ఓను లక్ష్మీనారాయణ బండి.
పార్టీ నాయకులు.
గట్టిగా చెప్తున్నారు గోల్పాల్ దేవుడు ఇక్కడ చేయాల్సింది మీరు అందరూ జై వాసన, జై జగన్మోహన్ రెడ్డి, జై.
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ మన ఒంగోలు ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆత్మీయ సమ్మేళనం ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరూ కూడా పరిచయం చేసుకునే దానికోసం ఇక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ మరి ఈసారి ఎలక్షన్స్ లో వాళ్ళ అబ్బాయిని పెట్టి విజయవాడలో సీఎం ఆఫీస్లో పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సీఎం గారి దగ్గర ఉండి చూసుకున్న పరిస్థితుల్లో మరి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారు సూచించిన తర్వాత మరి ఒంగోలు అభ్యర్థిగా ఒంగోలు రావడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తప్పకుండా ఎంపీ అభ్యర్థిగా గెలుస్తూ లక్ష పైన ఓట్లు గెలవడం జరుగుతుంది. సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి, ఒంగోలు పార్లమెంట్ లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీరు చూస్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం అదొక మరి వాళ్ళు ఎంత పన్నాగం పన్నారంటే ముఖ్యమంత్రి గారి మీద దాడి చేస్తే మిగతా కార్యకర్తలు, రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా భయపడిపోతారని భయపడిపోతారని ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేయటం నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలకి పరాకాష్ఠను కూడా ఈ సభకు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని దాడి చేసిన తర్వాత నిన్న చూసాం, వాళ్ళ మీద కూడా రాళ్ళేసుకున్నారు. అంటే నిజంగా వాళ్ళు రా రాళ్ళు వేయించుకొని మా మీద రాళ్ళు వేశారు కదా, అదే మామూలు విషయం ఏమని మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే చెప్తున్నా పక్క పవన్ కళ్యాణ్ గారికి, ఇప్పుడు ఎట్లా వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వైపు ఉంది, కాపు సామాజిక వర్గం కూడా పూర్తిగా వైఎస్ఆర్ పార్టీకి ఎక్కువగా ఉంది. దాన్ని కూడా లాక్కోవాలని చెప్పి కావాలని ఎప్పుడో ఒకచోట పవన్ కళ్యాణ్ మీద రాలేసి కొట్టించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తారని కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే రెచ్చగొట్టాలా, కులాలని రెచ్చగొట్టాలా, ఆ వాళ్ళ వైపు తిప్పుకోవాలా. ఇది మటుకు పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళు ఏదో ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు, మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పి కూడా ఈ సభాముఖంగా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత మాట్లాడుతూ ఉన్నారు పక్క పవన్ కళ్యాణ్ గారికి, ఇప్పుడు వాళ్ళ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వైపు పూర్తిగా పార్టీకి ఎక్కువగా ఉంది. రాలేసి కొట్టించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తారని కూడా ఈ సభ.
రెచ్చగొట్టాలా, కులాలని రెచ్చగొట్టాలా, పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలా, మిమ్మల్ని ఇబ్బంది ఉండమని చెప్పి కూడా ఈ సభాముఖంగా మరి మీరు చూశారు. చేసిన తర్వాత మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు పార్టీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వైపు పూర్తిగా రాలేసి కొట్టించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తారని కూడా ఈ సభ రెచ్చగొట్టాలా, పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టు మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వైపు పూర్తిగా రాలేసి కొట్టించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తారని కూడా రెచ్చగొట్టాలా, పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టు మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వైపు పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తారని కూడా.
పూర్తిగా
మీరందరూ ఎంత అభిమానంతో ఆత్మీయతతో ఆహ్వానిస్తే ఆహ్వానించి ఆశీర్వదిస్తున్న మీ అందరూ కూడా సదా రుణపడి ఉంటా పెద్దలారా ఆత్మీయులారా. వైఎస్ రాజారెడ్డి గారు నన్ను దగ్గరికి తీసుకుంటే వైఎస్ రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అప్పగిస్తే ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒకే కుటుంబంతో ఒకే నాయకత్వంలో వాసనలాగా నేను కూడా ఒక అడుగు అలా ఇలా వేయకుండా ఒక క్షణం కూడా వేరే పార్టీల నాయకత్వం వైపు ఆలోచించకుండా ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒకే నాయకత్వంలో పనిచేస్తున్నా. ఏదైతే ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒక మాట పైన ఒకే కమిట్మెంట్తో ఒకే కుటుంబంతో చిన్నప్పటి నుంచి పెరిగానో అదే కమిట్మెంట్తో నిజంగా కూడా వాసన నాయకత్వంలో ఈ జిల్లాలో ఒక ఒంగోలు అసెంబ్లీలో కాదు, ఈ ఒంగోలు పార్లమెంటు మొత్తంలో వాసన నాయకత్వంలో ఏవైతే పార్లమెంటు నుంచి స్థానిక జిల్లా నాయకులలో జిల్లా వ్యవహారంలో అన్న నిర్ణయాలు తీసుకుంటే ఈ జిల్లాకి పార్లమెంట్ నుంచి రావాల్సిన ప్రతి పనిని కూడా తప్పకుండా బాధ్యతగా తీసుకొని ఖచ్చితంగా మీరందరూ కూడా గౌరవించేలాగా మాకు మంచి ఎంపీ అభ్యర్థిని పంపించారు, మాకు అందుబాటులో ఉండే వ్యక్తిని పంపించారు. ఇప్పుడు ఆరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఆరు బ్రిడ్జ్ చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఏదన్నా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏ రకంగా ఉన్నా కూడా ఈ పార్లమెంట్ జగనన్న మీలో ఒకటిగా ఉండమని, మీతో పాటు ఉండమని, ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా వెళ్ళమని పోటీ చేయమని పంపిస్తే మీరందరూ ఎంత అభిమానంతో ఆత్మీయతతో ఆహ్వానిస్తే ఆహ్వానించి ఆశీర్వదిస్తున్న మీ అందరూ కూడా సదా రుణపడి ఉంటా పెద్దలారా ఆత్మీయులారా.
మనలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో చిన్న చిన్న తగాదాలంటే మర్చిపోండి. ఏ గ్రామంలో పోయినసారి ఎన్ని ఓట్లయితే వచ్చినాయో ఆరు వేల తొమ్మిది వందల ఓట్లు పోయినసారి వచ్చినటువంటి మెజార్టీని దాదాపు ఆదిన్న గారు చెప్పినట్టు ఈ మండలమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుండెకాయ. ఇది ఇది మాత్రం మర్చిపోకండి, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ మండలంలో పదివేల ఓట్లు కనుక వస్తే మెజార్టీ ఇద్దరు అభ్యర్థులు గెలిచినట్టేనని ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ పాదాభివందనం తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో లక్ష నుంచి లక్ష యాభై వేల మెజార్టీతో మీరు విజయదుందుభి మోగించబోతున్నారన్నా అందరూ తప్పనిసరిగా అభినందించాలి. అదేవిధంగా మా ప్రీతమ నేత, మా దైవం, మా వాసన్న ఆరోసారి కలిసి డబుల్ హ్యాట్రిక్ కొట్టడానికి ముప్పై వేల చిలుకు ఓట్ల మెజార్టీతో గెలుపొందబోతున్నారు, దాంట్లో సందేహం లేదు. కాబట్టి అందరూ జై జగన్, జై బాలినేని, జై జయరెడ్డి.